హాయ్ ఫ్రెండ్స్, ఒక్క సెకండ్లో, జస్ట్ ఒక్క సెకండ్లో ఒక వస్తువు భూమిని దాటి స్పేస్లోకి దూసుకెళ్లింది. దానికి రాకెట్ ఇంజిన్ లేదు, ఫ్యూయల్ లేదు, కనీసం బ్యాటరీ కూడా లేదు. ఇది మ్యాజిక్ కాదు, ఇది ప్యూర్ సైన్స్. మనిషి చేసిన ఒక క్రేజీ ఎక్స్పెరిమెంట్ ఫలితం. కథలోకి వెళ్లే ముందు ఒక్క విషయం ఆలోచించండి. ఈ రోజు ప్రపంచంలో అత్యంత వేగవంతమైన రాకెట్ ఏది? దాని స్పీడ్ ఎంత? కానీ నేను చెప్పబోయే ఈ వస్తువు వేగం ముందు అవన్నీ బచ్చ. భూమి గురుత్వాకర్షణ శక్తి కూడా దీని ముందు తల వంచింది. 1957వ సంవత్సరం అమెరికా రష్యా మధ్య కోల్డ్ వార్ తారస్థాయిలో ఉంది. అప్పట్లో అమెరికాకు న్యూక్లియర్ బాంబుల పిచ్చి. ఎడారుల్లో, ఖాళీ ప్రదేశాల్లో బాంబులు పేల్చి వాటి పవర్ను టెస్ట్ చేస్తూ ఉండేది. కానీ వాళ్లకు ఒక మైండ్ బ్లోయింగ్ ఐడియా వచ్చింది. భూమి పైన కాదు, భూమి లోపల న్యూక్లియర్ బాంబు పెడితే ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికే వాళ్ళు ఆపరేషన్ ప్లంబ్‌బాబ్ అనే ఒక టాప్ సీక్రెట్ ప్రాజెక్ట్ మొదలుపెట్టారు. నెవెడా ఎడారిలో ఏకంగా 500 అడుగుల లోతైన గొయ్యి తవ్వారు. దాని అడుగున ఒక శక్తివంతమైన న్యూక్లియర్ బాంబును పెట్టారు. ఇక ఆ గొయ్యిని పైనుంచి మూసేయాలి కదా. దానికోసం మామూలు మూత కాదు, 4 అంగుళాల మందం, 900 కిలోల బరువున్న ఒక స్టీల్ మూతను వాడారు. ఇమాజిన్, దాదాపు ఒక చిన్న కారు బరువున్న మూతాది. ఫైనల్గా ఆ క్షణం రానే వచ్చింది. Count down start. 3, 2, 1, boom! భూమి లోపల ఉన్న బాంబు పేలింది. కొన్ని బిలియన్ల డిగ్రీల ఉష్ణోగ్రతతో, ఊహ కందని శక్తితో ఆ ఎనర్జీ భూమిని చీల్చుకుంటూ పైకి దూసుకొచ్చింది. ఆ ప్రెషర్కి పైన పెట్టిన ఆ 900 కిలోల మూత ఏమైందో తెలుసా? అది ఒక తూటలా ఆకాశంలోకి దూసుకెళ్ళింది. అక్కడ ఉన్న హైస్పీడ్ కెమెరాలు దాన్ని ఒక్క ఫ్రేమ్ మాత్రమే రికార్డ్ చేయగలిగాయి. ఆ తరువాత అది కనిపించలేదు. ఈ ప్రయోగాన్ని పర్యవేక్షిస్తున్న ఫిజిసిస్ట్ డాక్టర్ రాబర్ట్ బ్రౌన్లీ లెక్కలు కట్టి చూస్తే ఆయనకే మైండ్ బ్లాంక్ అయింది. ఆ స్టీల్ మూత వేగం గంటకు 2 లక్షల కిలోమీటర్లు. అన్బిలీవబుల్! మీకు తెలుసా, భూమి గ్రావిటీని దాటి స్పేస్లోకి వెళ్లాలంటే ఒక వస్తువుకు కావలసిన వేగాన్ని ఎస్కేప్ వెలాసిటీ అంటారు. అది గంటకు సుమారు 40,000 కిలోమీటర్లు. కానీ ఈ మూత వేగం ఎస్కేప్ వెలాసిటీ కంటే ఏకంగా 5 రెట్లు ఎక్కువ. అందుకే నేను చెప్పాను, భూమి కూడా దాని ముందు తల వంచింది. మరి ఆ మూత ఏమైంది? ఇప్పటికీ స్పేస్లో తేలుతూ గ్రహాంతరవాసులకు హాయ్ చెప్తోందా? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. చాలా వెబ్సైట్లు, వీడియోలు అది ఇప్పటికీ స్పేస్లో తిరుగుతోంది అని చెప్తాయి. కానీ అది fake news. The reality is, భూమి వాతావరణం చాలా దట్టంగా ఉంటుంది. అంత విపరీతమైన వేగంతో గాలిలో ప్రయాణించినప్పుడు గాలి రాపిడికే, అంటే ఎయిర్ ఫ్రిక్షన్కి ఆ స్టీల్ మూత సెకండ్ల వ్యవధిలో కరిగిపోయి, మండిపోయి, పూర్తిగా ఆవిరైపోయి ఉంటుంది. దాన్ని మళ్ళీ ఎవరూ చూడలేదు. దాని ఆనవాళ్లు కూడా దొరకలేదు. సో ఫ్రెండ్స్, ఇదొక చిన్న స్టీల్ మూత కథ కాదు. మనిషి సృష్టించిన శక్తి ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పే ఒక లెజెండరీ స్టోరీ. ఒక చిన్న ప్రయోగం ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన వస్తువుల్లో ఒకటిగా నిలిచింది. ఈ ఆసమ్ స్టోరీ మీకు నచ్చిందా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.